తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy Hyderabad నగరంలోని మూసీ రివర్ ఫ్రంట్ను అంతర్జాతీయ స్థాయిలో సుందరీకరించి అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా cm revanth reddy ప్రపంచంలో ఏ దేశంలో పర్యటించినా ఆ దేశ నదీ తీరాల్లో బోటులో విహారం చేసి అక్కడ కల్పించిన సౌకర్యాలు, నదీ తీర ప్రాంతాలను అభివృద్ధి చేసిన తీరును పరిశీలించారు. యూకే దేశం లండన్లోని థేమ్స్ నది నుంచి జపాన్ దేశంలో సుమిదా నది దాకా పలు నదుల్లో సీఎం బోటు షికారు చేశారు. కొరియాలోని చియోంగి చియాన్, దుబాయ్ వాటర్ ఫ్రంట్, సింగపూర్ నదిలో సీఎం బోటులో విహరించారు. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలోని రైజింగ్ తెలంగాణ ప్రతినిధి బృందం జపాన్లోని టోక్యో వాటర్ ఫ్రంట్ను శుక్రవారం సందర్శించింది. టోక్యో మహానగరం మధ్య నుంచి పారే సుమిదా నది రివర్ ఫ్రంట్గా అభివృద్ధి చేసిన తరువాత పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. టోక్యో నగరం మధ్యన జల రవాణాకు అనుగుణంగా రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేయడాన్ని సీఎం పరిశీలించారు. సుమిదా నది పక్క నుండి పొడవాటి ఫ్లైఓవర్, అవసరమైన చోట ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంతో పాటు ఇతర మౌలిక సదుపాయాలు టోక్యో నగర రూపురేఖలను ఎలా మార్చింది సీఎం ప్రతినిధి బృందం పరిశీలించింది. మూసీ పునర్జీవం ప్రాజెక్టు ద్వారా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దడానికి ప్రణాళికలు సిద్ధమవుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలోని ప్రతినిధి బృందం టోక్యో రివర్ ఫ్రంట్ను క్షుణ్ణంగా పరిశీలించింది. మూసీ నది చెంతన పాదయాత్ర చేసిన revanth reddy బోటులోనూ మూసీలో విహరించి కాలుష్య జలాలను పరిశీలించారు. ఆహ్లాదమైన, స్వచ్ఛమైన జీవన ప్రమాణాలతో కూడిన నగరంగా హైదరాబాదును తీర్చిదిద్దటంలో మూసీ పునర్జీవం ప్రాజెక్టుకు కీలక పాత్ర. దానికోసమే నా తాపత్రయం అని cm revanth reddy జపాన్ పర్యటనలో భాగంగా ట్వీట్ చేశారు. కాలుష్య కోరల్లో ఉన్న మూసీ నది పునర్జీవనమైతే హైదరాబాద్ నగరం కూడా ఒక మినీ సింగపూర్ అవుతుందని సీఎం రేవంత్ గతంలో సింగపూర్ దేశ పర్యటనలో ప్రకటించారు. దేశ, విదేశీ పర్యాటకులతో హైదరాబాద్ నగరం ఒక మహా టూరిస్టు విశ్వ నగరంగా అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందని సీఎం పేర్కొన్నారు. సింగపూర్ నదిలో తెలంగాణ cm revanth reddy పడవ ప్రయాణం చేశారు. యూకే దేశ పర్యటనలో cm revanth reddy థేమ్స్ నదిపై వంతెనను చూశారు. లండన్ చారిత్రక వైభవం పద్దెనిమిది వందల తొంభై నాలుగులో నిర్మించిన టవర్ బ్రిడ్జిని సందర్శించారు. థేమ్స్ నదిపై నిర్మించిన ఈ బ్రిడ్జి నిర్మాణంలో పర్యాటక వాణిజ్య ప్రాంతంగా వర్ధిల్లుతోందని సీఎం గుర్తించారు. కొరియాలోని చియోంగి చియాన్ అనేది చిన్న పిల్ల కాలువ లాంటిది. అది నది కాదు. దాన్ని చూసొచ్చిన cm revanth reddy మూసీ సుందరీకరణ చేస్తామని ప్రకటించారు. సౌత్ కొరియా రాజధాని సియోల్ నగరం నడిబొడ్డున ప్రవహించే చియోంగి చియాన్ నది పరిసరాలను తెలంగాణ cm revanth reddy, IT మంత్రి శ్రీధర్ బాబు, ఇతర ప్రతినిధి బృందం పరిశీలించింది.
హైదరాబాద్ మూసీ రివర్ ఫ్రంట్ను అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఉన్న ముఖ్యమంత్రి సియోల్లోని నదిని పరిశీలించారు. సీఎం revanth reddy దుబాయ్ దేశ పర్యటనలో అక్కడి వాటర్ ఫ్రంట్ను సందర్శించారు. అధికారులతో కలిసి సీఎం దుబాయ్ వాటర్ ఫ్రంట్ అధ్యయన యాత్ర చేశారు. దుబాయ్ వాటర్ ఫ్రంట్ను వీక్షించేందుకు ఆకాశ హార్మ్యాన్ని నిర్మించారు. సీఎం దుబాయ్ టవర్ను కూడా సందర్శించారు.